హలో నరసింహరావు గారు, నేను విన్నది నిజమేనా?
ఎవడది?
మీరు మీ కోపాన్ని కాశీలోలు పెట్టి వచ్చారటగా?
ఎవడు ఎవడా అన్న యూస్లెస్ ఫెలో.
అర్థమైందిలేండి, వాడు నాకు తప్పు చెప్పాడు.
బుద్ధి జ్ఞానం లేకపోతే సరి.
మనం గుళ్ళోకి వెళ్దామా నాన్న?
గుళ్ళోకి కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా? Useless fellow.
Useless fellow.
ఏంటది?
ఏం లేదు.
అయ్యా పూజారి గారు, నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి.
పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి, ఆ జయమ్మకు పెట్టుకోండి.
ఏ అమ్మవారిని ఏం కోరుకోవాలో మాకు తెలుసు, మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు. నువ్వు కళ్ళు మూయి.
అమ్మా, నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్, వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు, లేదా కనీసం నాకు చెవుడొచ్చేలానా చెయ్యి.
ఏం కోరుకున్నావే? హారతారిపోయింది.
మీకు ప్రమోషన్ రావాలని.
నా గోడేదో నేను ఏడుస్తాను, నీ గురించి నువ్వు అఘోరించు. చదువు బాగా వంట పట్టాలని, కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో.
కృష్ణుడా నాన్న?
రామరామ కృష్ణుడు కాదు, రాముడు రాముడు. శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో. ముయ్యకళ్ళు.
రాముడు కాదు కృష్ణుడు కాదు, కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి. మా నాన్న తిక్క కుదురుతుంది.
నోరు మరీ ఎక్కువగా తెరవకు, ఈగలు దూరిపోతాయి. హైదరాబాద్లో ఫ్లయింగ్ కిస్ ఇచ్చావు కదా, అంత ముద్దు వచ్చానా? అసలు ఫ్లయింగ్ కిస్ ఎందుకు ఇస్తారో తెలుసా? ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నప్పుడు. నీ కన్వీనియంట్గా ఉంటున్న దగ్గరకు వచ్చాను, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఏమడిగా మీ అమ్మాయిని?
ముద్దు పెడతావా?
ఏమిటి?
ముద్దు కెడతావా? ముందు ముందు
ఓ రూపా,
ముద్దు ముద్దు ముందు ముందు.
రూపా లేరా నాయనార్లు.
ఏమిటలా చెవి తగిన మేకలారిచావు?
ఏదో కుట్టినట్టుంటేను.
ఉంటుంది ఉంటుంది, చెమడాలు వచ్చేస్తాను. మనసు ఎక్కడన్నా దేవుడి మీద లగ్నం చెయ్యి. కలువై.
నీకేమైంది నాన్న?
నన్ను ఏది గుట్టినట్టుంది, బహుశా అమ్మవారు అనుగ్రహించినట్టుంది. పద పద.
రూపా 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 రూపా.
ఎవరు ఎవరు నేను పిలిచింది?
తెలీదు నాన్న.
మరెవరు? మొగ వెధవ గొంతులాగే ఉంది. పద, అటు కాదు ఇటు.
రూపా రూపా.
ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు? వీడా?
కాదు.
మరి ఆ గొంతు ఎవరిది? ఆ గొంతుకలాడికి నీకు సంబంధం ఏమిటి? ఎన్నాళ్ళ నుంచి జరుగుతోంది భాగవతం? అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికా, ఆ గొంతుకాని కలుసుకోవడానికా? చెప్పు, నిజం చెప్పు. ఎందుకు అలా తిరుగుతున్నావు?
ముద్దు మొక్కు.
ఏంటి మా చుట్టూ తిరుగుతానే?
మొక్కు మొక్కు.
అయ్య బాబాయ్, శ్రీచక్రం చెప్పవేమే. తల్లి క్షమించు, తల్లి క్షమించు. ఒక్కసారి కాదు, మూడు సార్లు మునగాలి. రూపా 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 రూపా,
ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలే. మా నాన్న నన్ను చెప్పేస్తాడు. Please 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 please. అయ్యో
రూపా, పైకే ఏమైపోయింది? కోనేట్లో మునిగిపోయిందా? రూపా, సే రూపా, ఏమైపోయింది ఇది? అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు? మెడలో గొలుసేమిటి? అవును, హైదరాబాద్లో పోయింది ఇక్కడికి ఎలా వచ్చింది? ఆ చేతిగా గాజులేవి?
అవును, ఏవి?
నీ అమ్మకడు మాడ, ఇట్రా, ఇటు ఇటు జావు. ముందా గొలుసిచ్చే గొలిసి. మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో. ఇదిగో ఈసారి మునిగిన చోటే తేలు.
మళ్ళీ మునగాల నాన్న, వద్దు ఇంకా చాలు.
అన్నీ నీ ఇష్టమేనేమిటి? మూడు సార్లు మునిగితే కానీ మొక్కు తీరదు. మునుగు. ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా? అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి? కన్న తండ్రినే ఫూల్ చేయాలనుకుంటున్నావా? ఎక్కడో హైదరాబాద్లో పోయిన గొలుసు ఇక్కడ ఎలా దొరుకుతోంది? ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి? అసలు ఏం జరుగుతోంది లోపల? ఇంకా ఏమేం పోగొట్టు చచ్చావు యూస్లెస్ ఫెలో. తేలేవా? మునకలన్నీ అయిపోయాయి కదా, పద.
ఇంకో మూడు సార్లు మునుగుతాను నాన్న.
చచ్చావులే, పద.
ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
బా వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా?
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వదులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరేయ్, ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.